నమస్తే, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు చక్కగా బెండకాయ ఫ్రై చేసేద్దాం అనుకున్నానండి. ఇదిగోండి, కాసిన బెండకాయ ముక్కలు తీసుకున్నానండి. చక్కగా నీట్గా శుభ్రంగా తుడిచి కోసేసుకున్నాను. కాసిన ఉల్లిపాయ ముక్కలు, కాసిన పచ్చిమిరపకాయ ముక్కలు, కాస్తంత కరివేపాకు, కాసినన్ని ఎండు మిరపకాయలు, చక్కగా 4 ఉల్లిపాయ గబ్బాలు అట్లా నూరానండి. నూనె అయితే చక్కగా కాగింది. ఫస్ట్గా వేసేసాను, ఉల్లిపాయ వేసానండి. నెక్స్ట్ వచ్చేసి ఎండుమిరపకాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. అదిగోండి కరివేపాకు. చక్కగా చిన్న చిన్న మంట మీద వేగనిచ్చుకుందామండి. ఇదిగోండి కూరకు కావాల్సిన పసుపు, సాల్ట్, కారం. చక్కగా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనం బెండకాయ ముక్కలు వేసేసుకుందామండి. చిన్న మంట మీద వేగనిచ్చుకుందామండి. కొద్దిగా పసుపు వేసేసుకుందాం ఫస్ట్గా మనం. కొంచెం మగ్గాక అప్పుడు మనం సాల్ట్ వేసుకుందామండి. ఇదిగోండి చక్కగా ముక్కలు మగ్గిపోయినాయి కదా, కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. పసుపు వేసి మగ్గనిచ్చాను. ఉల్లిపోయిన కాయలు కూడా చక్కగా మంచిగా ఇదైంది. కొద్దిగా సాల్ట్ వేసానండి. చక్కగా దీన్ని మగ్గిన తర్వాత అప్పుడు కొంచెం కారం వేసుకుందామండి మనం. ఇదిగోండి చక్కగా కూర మగ్గిపోయింది కదా, కొద్దిగా చిటికెడు కారం వేస్తున్నానండి. చక్కగా ఇక కారం వేసి ఒక 5 నిమిషాలు ఉంచేసుకొని దింపేసుకుందామండి. ఇది ఫ్రై కాదు, ఇగురు కాదు, కూర అండి. చక్కగా నంచుకొని తింటే చాలా బాగుంటుంది. నేనైతే ఈ విధంగా చేసుకుంటానండి. నేను చేసే విధానం మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి. Please subscribe.